హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పొద్దు పొద్దున్నే ఎంత బాగుంటుంది కదండి గార్డెన్లో ఒక రౌండ్ వేయడం, మీ ముందుకు వచ్చేలాగా ఈరోజు ఏ మొక్క ఏది హార్వెస్ట్ రెడీగా ఉందో మీకు చూపించడం చక్కగా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఈరోజు మొక్క ఏంటనుకుంటున్నారు? సమ్మర్లో కూడా నాకు ఇది వస్తుందని అసలు తెలియదండి. గుమ్మడి ఫ్యామిలీ butternut squash అంటారు దాన్ని, మా తెలుగులో ఏమంటారో తెలియదు, నాకు తెలిసిన పేరు అదొకటి, ఇంకేదైనా పేరు తెలిస్తే చెప్పండి. ఇదిగోండి ఈ మొక్క నేను జనవరిలో విత్తనాలు పెట్టాను అనమాట. 100 రూపాయల టబ్బులో పెట్టాను అటువైపు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను అనమాట. ఇదిగోండి 100 రూపాయల టబ్బులో ఇలా పైకి ఎక్కేసింది. తీరా చూస్తే కాకరపాదు కూడా దీన్ని ఆక్యుపై చేసేసిందండి. ఇదంతా చూసారు కాకరపాదు, కాకరపాదు ప్లస్ ఇదిగోండి butternut squash ఆకులు ఇలా ఉంటాయన్నమాట. ఇది ఒక గుమ్మడి ఫ్యామిలీ. ఆకులు ఇవన్నీ కూడా కొంచెం గుచ్చుకున్నట్టుగా నాకు రఫ్గా ఉంటుంది అనమాట. ఆకు రఫ్గా ఉంటుంది, దీని కాండం అంతా కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. నేను జనవరిలో 4 విత్తనాలు పెట్టాను చక్కగాను. పెడితే అది ఒక్కటే వచ్చింది. అంటే 4 విత్తనాల్లో 2 మొలకొచ్చాయి. ఒక మొక్క కొంచెం పెరుగుతూ తెగులొచ్చి చనిపోయింది. ఇంకొక మొక్క మాత్రం బతికింది. ఒక్కటి బతికినా చాలు దేవుడా, అసలు అది ఎంజాయ్ చేయాలి నేను అనుకున్నాను. ఈ ప్లాంట్ పెంచాలి అనుకున్నాను. మరి తీరా పెట్టి విత్తనాలు పెట్టేసిన తర్వాత ఇంకో డౌట్ వచ్చింది, ఇదేంటి సమ్మర్లో వస్తుందా, వింటర్లో అయితే కంపల్సరీ మనకి మన వెదర్కి ఇలాంటివన్నీ మనకి సూట్ అవుతాయా లేదా, సరేలే ప్రాక్టికల్ లాగా ఉంటుంది అనేసి అనుకున్నాను. కానీ ఉన్నాయో 4 విత్తనాలు పెట్టేశాను కదా అని బాధపడేదాన్ని. అయితే ఈ విత్తనాలు టప్పరా సార్ వాళ్ళు పంపించిన దాంట్లో అనమాట ఈ విత్తనాలు పెట్టాను అనమాట. పెడితే ఒక్క మొక్కే బతికింది చక్కగా, పిందెలు మాత్రం బాగానే వేసుకొస్తుందండి. కానీ మురిగిపోతున్నాయి. మురిగిపోవడం అంటే మాడిపోతున్నాయి పిందెలు, మాడిపోయి ఇబ్బంది అవుతుంది. నా ఏంటి అసలు సమ్మర్లో రాంగ్లో పెట్టానేమో, ఒకటి కూడా నిలబడదేమో అనుకుంటూ ఏంటమ్మా అసలు మొక్కలు మీరు ఎప్పుడు మాట్లాడాలండి, అసలు ఏంటి తల్లి నీకు ఏంటి లోపం జరుగుతుంది, ప్రతి పిందె మాడిపోతుంది అనేసి. సరే అనేసి పాలినేషన్ ప్రాబ్లం ఏమో అనేసి పాలినేషన్ చేశాను. ఒక పిందె చక్కగా ఒక ఇంత పెరిగింది. ఇంత పెరిగి మేము ఇటు అటు తిరుగుతున్నప్పుడు టపీమంది తలిగేసరికి ఇరిగిపోయిందండి. ఆ రోజు చూడాలి మా బాధ. ఏదో 4 విత్తనాలకు ఒక మొక్క బతికి ఒక మొక్క పిందెలన్నీ మాడిపోయి అది మేము మాడిపోయిన పిందెలు ఒకటి పెరిగి అది కూడా విరిగిపోయిందంటే ఎంత బాధ ఉంటుందో చెప్పడం నాకు నవ్వు వచ్చేస్తుంది. కానీ ఆ రోజైతే అసలు నాకు చాలా బాధ అయిపోయింది. కానీ తప్ప తట్టుకోవాలి, కష్టసుఖాలను తట్టుకోవాలని చెప్తుంటాను కదా. ఆ తర్వాత మళ్ళీ ఒక పింద వచ్చిందండి. వచ్చినప్పుడు చక్క దానికైతే మాత్రం నేను పాలినేషన్ చేశాను, మేల్ ఫ్లవర్తో చేశాను అనమాట. ఇదిగోండి మేల్ ఫ్లవర్తో చేశాను. ఇది గుమ్మడి ఫ్యామిలీ అండి ఇది చక్కగాను. కానీ ఇది butternut squash అంటే మరి ఇంకా అసలు పేరు ఇంకేమైనా ఉందో, శాస్త్రీయనామం ఉండే ఉంటుంది నాకు తెలియదు. ఎంత చిన్న కాయ అయినా సరే ఎంత బరువుగా ఉందండి అసలు చెప్పాలంటే. ఇంకా అప్పుడు ఏం చేశానంటే మేల్ ఫ్లవర్తోని ఇది దీనికి చక్కగా పాలినేషన్ చేశాను. చేసేసరికి పింద నిలబడింది, పెరిగింది, పెద్ద అయింది. రోజు ఇటు వచ్చి అటు వచ్చి చూస్తూ దీని జోలికి మాత్రం రాలేదు, మళ్ళీ విరిగిపోతుందేమో అని అనేసి. అంటే ఇక్కడ మాకు కొంచెం ప్లేస్ తక్కువ చూసారు కదా, ఈ లైన్కి మాత్రం ప్లేస్ తక్కువ, మిగతా లైన్స్ అన్నీ కూడా చక్కగా వెడల్పుగా ఉంటాయి ప్లేస్లు. అంటే పైప్ పట్టుకొని తిరగడానికి, చీపురు పట్టుకొని తొడవడానికి అన్నిటి కూడా నేను చక్కగా ప్రతి లైన్కి క్లీనింగ్ చేసుకోవాలి, ప్రతి లైన్కి మనం వర్క్ చేయాలి. ఆ మొక్కల్లోని గొప్పి తవ్వడము, కలుపు తీయడం అంతా కూడాను. అలాగే మీ ప్రతి లైన్ కూడా లైన్ లైన్లు ఉంటుంది. మా గార్డెన్ అంతా చూడండి మీరు ఒకసారి, ఇలా చూడండి ఒకసారి. మా గార్డెన్ అంతా కూడా మొత్తం లైన్ లైన్లుగా ఉంటుంది. ఇది మాత్రం కొంచెం క్లంజింగ్, ఎందుకు అనేసి అంటే ఇక్కడ పిల్లర్ వచ్చింది మాకు. మాకు ఎక్స్ట్రా రూమ్ కట్టినప్పుడు పిల్లర్ వేసారు. పాత బిల్డింగ్ అయితే పిల్లర్స్ లేవు, పిల్లర్స్ లేని బిల్డింగ్ మాది. కొత్తగా రూమ్ ఎక్స్ట్రా కట్టినప్పుడు పిల్లర్ వేసారు. ఆ పిల్లర్ దగ్గర మేము ఒక లైన్ పెట్టామన్నమాట, బరువైనవి. దాన్ని బేస్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసేసరికి ఈ లైన్ కొంచెం చిన్నదైంది అనమాట. అయితే ఈ లైన్ నేనైతే అసలు మా ఆయన గారిని కానీ ఎవరిని రాని, నేనే జాగ్రత్తగా వచ్చి తుడుచుకుంటూ జాగ్రత్తగా వచ్చి వాటర్ పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకు అది ఎక్కడ మళ్ళీ తగిలేస్తే మళ్ళీ పడిపోతుందేమో అని ఆ విధంగా దీన్ని అయితే మంచిగా సంరక్షణ చేశానండి. నా ఆనందానికి అయితే అవధులు లేవు. ఈరోజు మీకు చూపించాను, హార్వెస్ట్ చేస్తాను. దీని కర్రీ కూడా చక్కగా పులుసు పెట్టుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి యూట్యూబ్లోని. ఇది butternut squash అని నాకు తెలుసు దీని పేరు. ఇంకా మిగతా పేర్లు కూడా ఉండే ఉంటే ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. అలాగే ఇది ఒక మొక్క ఉంది చూసారా, ఇది కూడా అదే butternut squash. పద్మలత గారు అనేసి మా ఊరే, ఆవిడ లండన్ నుంచి తీసుకొచ్చారండి విత్తనాలు. లండన్ వెళ్ళారు, లండన్ నుంచి తీసుకొచ్చారు. నేను అది కూడా ఈ 100 రూపాయల డ్రమ్లోనే పెట్టాను. అంటే ఇది ఎలాగో వారు వస్తాయో రావు, ఇదైనా వస్తుందా, ఈ సీడైనా వస్తుందేమో అని పెట్టాను నేను ఇక్కడ. ఇదిగోండి ఇలా తీగ పాకుతూ చక్కగా ఈ విధంగా అయితే పెరిగింది. రాడ్ సపోర్ట్ ఇచ్చాము, ఈ విధంగా కట్టాము. దీనికి కూడా ఇదిగోండి ప్రతి కనుపుకి పిందెలు వచ్చేసాయండి. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, ఇది ఒక పింద ఉందా, ఇది ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ప్రతి చోట పిందెలు వచ్చేసాయి. కానీ ఎందుకండి మాడిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలాగ మాడిపోవడం అంటే ఇదిగో ఇగో ఇలాగ అయిపోతున్నాయి అనమాట. చక్కగా వస్తుంది, మాడిపోతుంది. అప్పుడు నేనేం చేశాను అనేసి అంటే అప్పుడు తెలిసింది దీనికి కంపల్సరీగా పాలినేషన్ ఉండాలి అని అనేసి. పాలినేషన్ ఉంటేనే ఇవి కాయగా మారుతుంది, లేకపోతే పిందెలు మాడిపోతున్నాయి అనేసి. అప్పుడు ఎందుకు మేల్ ఫ్లవర్ అంటే ఇలాగ ఎటువంటి పిందె లేకుండా ఉంటుంది కదండి, ఎటువంటి పిందె లేనిది మేల్ ఫ్లవర్. ఈ మేల్ ఫ్లవర్ చక్కగా ఇందులో పుప్పొడి ఉంటుంది కదా, దీంతోనైతే నేను చక్కగా ఆ ఫ్లవర్ ఇప్పుడు లేదు, ఇంకా ఉన్నప్పుడు చూపిస్తాను. ఆ ఆనందంలో ఏంటంటే గబగబా వచ్చి పాలినేషన్ చేసి వెళ్ళిపోతుంటాం, వీడియో తీయాలి చూపించాడు మర్చిపోతుంటాం అనమాట. ఈసారి పాలినేషన్ మీద ఒక వీడియో అయితే చేస్తాను, అసలు ఏ మొక్కలు పాలినేషన్ ఉండాలి, దేనికి ఉండాలి అక్కర్లేదు అనేసి. దీనికైతే కంపల్సరీగా పాలినేషన్ ఉన్నదే బతుకుతుందని, అదే పిందె అవుతుంది అనమాట. ఇది మాత్రం దీనికి కూడా పాలినేషన్ చేస్తాను. ఎంత క్యూట్గా ఉందో చూడండి ఈ మొక్క కూడాను, ఎంత సరదా వేస్తుంది అంటే ఇది చూస్తే. చాలా ముద్దు ముద్దుగా చిన్న బేబీని మనం ముట్టుకుంటే, నెల బేబీని ముట్టుకుంటే ఎంత స్మూత్గా ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట చూడడానికి. ఇదండి butternut squash గురించి అయితే వీడియో.
అంటే సమ్మర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ తక్కువ క్రాప్ వస్తుంది అనమాట. నేను అబ్జర్వ్ చేసింది చక్కగా మీరు వింటర్లోనే మనం ఆగస్టు తర్వాత ఇలాంటి వెరైటీస్ అన్ని కూడా, రేర్ కలెక్షన్స్ అన్ని, జుకిని ఇలాంటివన్నీ కూడా కొంచెం మనం వింటర్లో పెట్టుకుంటే చాలా మంచిగా క్రాప్ వస్తుంది. ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇప్పుడు ఇలా గుమ్మడి ఫ్యామిలీస్ ఏవైనా కూడా మనం కంపల్సరీగా పెట్టుకోవచ్చు అండి. నేను బూడిద గుమ్మడి పెట్టాను, ఇది కూడా పెరిగింది చూసారు. ఇక్కడ చాలా పిందులు ఉన్నాయి, ఇదంతా పిందులే ఉన్నాయి. ఇది బూడిద గుమ్మడి. మనకి గుమ్మడి టెర్రస్ గార్డెన్ లో వస్తుందని అనుమానం అయితే అక్కర్లేదండి, చక్కగా వస్తాయి. అన్ని రకాల గుమ్మళ్ళు కూడా నేను పండించాను, నా ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు. వైట్ గుమ్మడి పెద్ద ఒకసారి పండించాము, రేర్ కలెక్షన్ మన వైట్ గుమ్మడి. అలాగే మార్కెట్ లో దొరుకుతుంది కదా బ్రిక్ కలర్, అది కూడాను. తర్వాత ఇక బూడిద గుమ్మడి అయితే సంపత్ మన గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు అయితే 7 కాయలు ఉన్నాయండి. ఆశ్చర్యపోయారు, అమ్మ ఏంటమ్మా అసలు ఎంత ఎక్కువ 7 కాయలు అంటే, నాన్న 3 మొక్కలు, 3 మొక్కలకి 2 2 చొప్పున వచ్చింది, 3 మొక్కలకి 7 కాయలు వచ్చాయంటే ఎంత సరదా పడిపోయి వాటిని చక్కగా హార్వెస్ట్ చేశారు ఆ రోజు. అలాగే గుమ్మడికాయలు మాత్రం మనం పెంచుకోవచ్చు అండి, 2 వచ్చినా చాలు చక్కగా. అవి ఆహారాన్ని అది చాలా అసలు అది ట్రెడిషనల్ ఫుడ్ అని చెప్తాను నేనైతే మాత్రం. ఎందుకంటే పూజల్లో కూడా పెడతారు ఆ గుమ్మడికాయ మొక్కని, గుమ్మడికాయ కూర ఫేమస్, పూజలకు వాడతారు. ఎందుకు అంటే అందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. అది మన వాళ్ళు ఇలా తినాలి అని మన పెద్దలు ఏర్పాటు చేసినట్టున్నారు దాన్ని, అందుకు అదొకటి కారణము, ఔషధ గుణాలు ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, మనకి కూరగాయలు బెండకాయలు, వంకాయలు, కూరగాయలు అన్ని పండిస్తున్నాం, ఎప్పటికప్పుడు వాడేసుకుంటాం. కాకపోతే 4 రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని వాడుకుంటాం. కానీ గుమ్మడికాయలకి సంవత్సరం మొత్తం మీకు నిలవ ఉంటుంది. ఏ రోజు మనకి గార్డెన్ లోకి రాలేకపోయాము, లేదా హార్వెస్ట్ లేవు, లేదంటే కూరగాయలు పండలేదు అనుకున్నప్పుడు ఆ రోజు దాన్ని తీసి వాడుకునే ఇది ఒక అవకాశం కూడా మన గుమ్మడికాయలో ఉంటుంది అనమాట. అలా కూడా నేను వినియోగించుకుంటూ నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. కానీ ఎప్పుడు ఉంటుందో తెలియదండి. ఎందుకంటే నాకు ఏ రోజు కూరగాయలు ఆ రోజు ఉంటూ ఉంటాయి. ఏదో కూరగాయలు లేని రోజు ఇంకా స్పెషల్ రెసిపీ ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు చేయొచ్చు. ఇది గుమ్మడికాయ పులుసు, కూర, ఫ్రై, తర్వాత హల్వా అన్నీ చేసుకోవచ్చు అనమాట. హల్వా అయితే అద్భుతం అండి. పిల్లలకి గుమ్మడికాయ కూర తినరు అనుకునే వాళ్ళకి హల్వా కూడా చేసి పెట్టుకోవచ్చు చక్కగాను. ఈ విధంగా మనం అయితే గార్డెన్ లో గుమ్మడిని మాత్రం కంపల్సరిగా పెంచాలని అంటాను, పెంచుకోవచ్చు కూడాను. 10 కాయలు రాకపోయినా 2 కాయలు వచ్చినా కూడా మనకు చాలు. కాకపోతే దానికి ఉండాల్సిందల్లా టబ్బుల్లో ఉండాలి, బకెట్లు వాటిలోనైతే కష్టం అండి. దాని వేరు వ్యవస్థ తీగలకు అడ్డంగా పెరుగుతాయని చెప్తుంటాను కదా. బేబీ రూట్స్ అన్ని వేసుకోవడానికి అడ్డంగా పెరగడానికి ప్లేస్ ఉండాలి. సిమెంట్ మళ్ళు, 100 రూపాయల టబ్బులు, హాఫ్ డ్రమ్స్, కోలా టబ్స్ అటువంటిలో కూడా పెట్టుకోవచ్చు. యూనివర్సల్ సాయిల్ మిక్సర్ చేసుకోండి. వాటరింగ్ మాత్రం డైలీ ఉండాలండి తీగ జాతులకు మాత్రం, లేకపోతే పాపం వాడిపోతాయి. అవి వాడిపోయిందంటే మన మనసు పాడైపోతుంది, ఇంకా ఏం బాధ పెట్ట మొక్కలకు నీళ్ళు పోయకుండా అని అనేసి కంపల్సరీగా వాటరింగ్ ఉండాలి. ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వాలి, తీగజాతులకు ఎక్కువ లిక్విడ్స్ ఉండాలి. సాయిల్లో మంచిగా మనం ఎరువులేసి పెట్టుకుంటాం కాబట్టి లిక్విడ్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే చక్కగా వాటికి తీగజాతులు ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవుతూ మంచిగా క్రాప్ ఇస్తాయి. అలాగే మనం రోజు వాటిని స్పర్శించడము, తెగుళ్ళు అయితే వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు మనం ఇలా స్పర్శించినప్పుడు చూసినప్పుడు చక్కగా కింద మీకు మనకు తెలిసిపోతుంది ఆకు కింద ఉంది తెగులు అనేసి. అయ్యా అది తీసి పారేయడం అక్కడితో ఆగిపోతుంది. అలా తెగులు కంట్రోల్ చేసుకోవచ్చు. వీటితో పాటు పూత దశలో ఇంకా నిలబడాలంటే నేనైతే నేను తెలుసుకున్నది ఏంటంటే పాలినేషన్ కంపల్సరీ అన్నాను కదా, ఇంకో ప్రయోగం కూడా చేశాను. పిందెలు ఎందుకు నిలబడడం లేదు, ఫుల్గా చక్కగా పుల్ల మజ్జిగ స్ప్రే చేసేద్దామని పసుపు పుల్ల మజ్జిగ కూడా స్ప్రే చేసినా కూడా నిలబడలేదు. అప్పుడు అనిపించింది దీనికి పాలినేషనే కంపల్సరీగా ఉండాలి అనేసి. మీ గార్డెన్ ఎక్కడ పింద కనిపిస్తే కంపల్సరీగా పాలినేషన్ చేయండి. ఏం హ్యాండ్ పాలినేషన్ అయినా చేసేయండి. మేల్ ఫ్లవర్ లేకపోతే చేత్తోనైనా కొంచెం దాన్ని రబ్ చేస్తే కొంత బెటర్ అనమాట. అలా కూడా చేయొచ్చు. కానీ పిందెని ఎప్పుడు పట్టుకోకూడదు. పిందెని ఎప్పుడు కూడా మన పాలినేషన్ చేసేటప్పుడు పిందెలను ఎప్పుడు మనం పట్టుకోకూడదు. దాని పైన కాండాన్ని పట్టుకొని దాన్ని పాలినేషన్ చేయాలి. పిందెని పట్టుకుంటే మనకి అది కూడా మళ్ళీ కుళ్ళిపోద్ది, పాడైపోద్ది అనమాట. పిందెలు ఎప్పుడు పట్టుకోకూడదు మనం. బీర అవ్వచ్చు, ఆనపవచ్చు, గుమ్మడి అవ్వచ్చు, ఏదైనా కూడాను. ఈ విధంగా మనం చక్కగా సంరక్షణ చేసుకుంటే మంచిగా ఉంటుంది. అదే తీగజాతులు ప్రత్యేకంగా ఒకటి చెప్పే టిప్ ఏంటంటే, ఒక టిప్ అంటున్నాను నేను, ఎందుకు అనేసి అంటే ఈ పొడవుగా ఇలా పెరిగిపోతాయండి. ఇలా పెరిగిపోయి వదిలేసామంటే అలా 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 ఎంత చివరికైనా వెళ్ళిపోతుంది. ఆ ఒక్క కొనే వెళ్తుంటది అనమాట. ఆ ఒక్క తీగ వెళ్ళిపోతుంటది. దాన్ని కంట్రోల్ చేయాలి. ఆపాలంటే దాన్ని ప్రూనింగ్ చేసేయాలి. కొంచెం ఒక ఇంత మొక్క కట్ చేసేస్తే అప్పుడు సైడ్ బ్రాంచెస్ వస్తుంది అనమాట. సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు మనకు పూత ఎక్కువగా వస్తుంది. లేదా పూత కూడా సరిగ్గా రాదండి. ఒకటే పెరుగుతూ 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 ఒకసారి మాకు పందిర్లు హైట్లో ఉండడం వల్ల నేను చూసుకోలేకపోతున్నాను. అవి ఎంత హైట్ వెళ్తున్నాయి కట్ చేయడానికి ఒకసారి దొరకవు, ఆకుల్లో కలిసి. ఇలాగే మాకు 2-3 రకాల మొక్కలు కలిసి పెరిగేస్తూ ఉంటాయి. ఇప్పుడు కాకర అనేది కలిపి ఎలా పెరిగేస్తుందో అలా అనమాట. అప్పుడు దొరకనప్పుడు చూస్తే అక్కడ మొక్క పెడతాము, క్రాప్ ఇక్కడ తీసుకుంటాము. అసలు ఓహో దీన్ని మనం కట్ చేయడం మర్చిపోయాము, టిప్ కట్ చేయలేదని సార్ చిగురు కట్ చేసేయండి, సైడ్ బ్రాంచెస్ వస్తుంది. తీగజాతులు కంపల్సరీగా అదొకటి చెయ్యాలి మనం. కట్ చేసేస్తే మంచిగా బ్రాంచెస్ మంచిగా క్రాప్ వస్తుంది. ఇదండి మనకి గుమ్మడి ఫ్యామిలీ గురించి, మన butternut squash గురించి అయితే ఈ రోజు వీడియో. ఇప్పుడు మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను. మీరైతే రెడీయా? నేను రెడీ. ఇది ఒకటే కదండి, ఇంకా ఆకుకూర కూడా హార్వెస్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది చాలా బలంగా భలే ఉందండి. ఈ కలర్కి వచ్చి ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఈ కలర్ ఉండదండి, లైట్ గ్రీన్ లో ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా లైట్ గ్రీన్ లో ఉంటది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది లైట్ గ్రీన్ లో ఉంటది. తర్వాత అలా ముదిరిన తర్వాత ఈ కలర్కి వస్తుంది. ఎంత సంతోషంగా ఉందంటే నాకైతే ఈ రోజు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆకు మాత్రం అండి ముళ్ళులాగా ఉంటది, జాగ్రత్త చూసుకోండి, గుచ్చుకున్నట్టు ఉంటది. హార్వెస్ట్ చేసేస్తున్నాను మరి ఇంకా. అబ్బా షేప్ కూడా చూసారా డిఫరెంట్గా ఎంత మోడల్గా ఎంత బాగుందో, చాలా చాలా సంతోషంగా ఉంది. బాగుందా మరి? ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఈ రోజు స్పెషల్ ప్లాంట్ butternut squash గుమ్మడి ఫ్యామిలీ. ఇంకా వేరే హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పద.
వేరే హార్వెస్ట్ అంటే ఇంకేమి కాదండి, చాలా రోజులైంది ఈ హార్వెస్ట్ మీరు చూసి. అందరి గార్డెన్స్లో ఉండేది ఆకుకూర గోంగూర అండి చక్కగాను. అయితే ఈ గోంగూర అయితే మాత్రం నేను ప్రత్యేకంగా ఆకుకూరలు ఏది కూడా నేను ప్రత్యేకంగా ఒక టబ్లో దీనికంటే స్పెసిఫిక్గా ఒక టబ్ అంటూ పెట్టను కదా, అన్ని మొక్కల్లో విత్తనాలు వేసేస్తుంటే వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ వెరైటీ అనమాట. ఈ గోంగూర కొంచెం రఫ్గా ఉంటుంది, చిన్న ముళ్ళులా అనిపిస్తుంది కాండంకి వాటికిను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. ఇది గుంటూరు గోంగూర ఇది అంటారు దీన్ని. అలాగే నా దగ్గర 4-5 రకాల గోంగూరలు ఉన్నాయి. అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, ముదిరిపోతూ ఉంటాయి, విత్తనాలు పడిపోతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి, ఇలా రిపీట్గా జరుగుతూ ఉంటుంది అనమాట.
మిగతా నా చుట్టుపక్కలంతా మీరు చూస్తున్నారు కదా, చక్రవర్తి ఆకుకూర అదైతే మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. విత్తనాలు వచ్చేసినాయి ఫుల్గా. ఇదిగోండి ఇదంతా కూడాను. అది కూడా ఏంటంటే నేను సరే మిగతా గ్రూప్స్కి మిగతా జిల్లాలకు పంపించవచ్చు కదా అనేసి ఇంకా ఆ టబ్స్తో అలాగ ఉంచేసాను, వాటిని వేరే మొక్కలేం పెట్టుకున్నాను. అయితే ఈరోజు ఏంటంటే గోంగూర మనకి హార్వెస్ట్ అనమాట. ఇది చక్కగా ఎప్పటికప్పుడు మనకి దీనికి సీజను అది ఏముండదు. చక్కగా ఏంటంటే మళ్ళీ వీటి ప్రత్యేక పోషకాలు ఇవ్వాలని బాధ కూడా ఉండదు. ఇలా ముదిరిపోయిన మొక్కలన్నీ కూడా నేను ఏం చేస్తానంటే, ఇదిగోండి విత్తనాలు ఉన్నాయి చూసారు కదా, ఈ విధంగా ఆకు కోసిన తర్వాత విత్తనాలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. వీటిని అక్కడక్కడ టబ్బుల్లో వేసేయడమేనండి, ప్రత్యేకంగా మనం పెట్టక్కర్లేదు ఆకుకూరల గురించి. ఇప్పుడు ఇలా ఎండిపోయినవన్నీ కూడా తీసేస్తూ ఆ కొమ్మలు అన్నీ కూడా కట్ చేసి మళ్ళీ వీటిని కొంచెం తీయాలి అంటే గుచ్చుకుంటున్నాయండి, వాటి కొంచెం ముళ్ళులా కూడా ఉన్నాయి, టచ్ చేయక్కర్లేదు. ఇలా కాయలతో చూడండి ఎలా ఉందో, లైట్గా చిన్న ముళ్ళు ఉన్నాయి వాటికి. అందుకని నేను ఏం చేస్తానంటే ఆ కాయతోనే అలాగా ఎండిపోయిన కాయలన్నీ కూడా ఇలాగా ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్కటి పడేస్తూ ఉంటాను. మనం ఓపెన్ చేసి సీడ్ తీసి పెట్టాలనే ఉండదండి, అవి మనం వాటరింగ్ చేసేటప్పటికి అది మెత్తబడిపోయి ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయి మట్టిలోకి వెళ్ళిపోయి చక్కగా మంచిగా మనకి మళ్ళీ మొక్కలు పుట్టేస్తూ ఉంటాయి. కాకపోతే నేను ఏది కొయ్యాలన్నా కూడా గార్డెన్ అంతా కూడా తిరగాల్సిందే, ఎందుకంటే ఒక దగ్గర ఉండదు మాకు అని చెప్తూ ఉంటాను కదా. ఆ విధంగా అన్ని కుండీలు తిరుగుతూ ఉంటే చాలా ఆకుకూర దొరుకుద్ది మనకి. చక్కగా నేనైతే మాత్రం కోసేస్తున్నాను, మొత్తం ఆకుకూర అంతా ఒకేసారి కోసేస్తానండి, ఎందుకంటే ఎండాకాలం కదా ముదిరిపోతూ ఉంటుంది. మనకి దాన్ని రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. గోంగూర రైసు, పచ్చడి, లేదా అలాగే నిలవ పచ్చడి. అంటే నేను లాస్ట్ డిసైడ్ అవుతాను. అంతా కోసేసిన తర్వాత అప్పుడు దీని ఇంట్లో ఇంకేమైనా కూరగాయలు ఉన్నాయా, ఇది ఎంతవరకు వచ్చింది, ఇంత కొంచెం వస్తే ఏం చేయాలి, ఎక్కువ వస్తే ఏం చేయాలి అనేది లాస్ట్నే డిసైడ్ అవుతాను నేను. ఆకుకూర అంతా ఏం చేయాలి అని అనేసి అనేది. అలాగే కొంచెం ప్రూనింగ్ కూడా చేసేస్తూ ఉండాలి. నాకన్నా పొడవుగా పెరిగిపోయేవండి చెట్లు, బలమంతా లాగేస్తే పక్క చెట్లకు మరి ఇంకా బలం ఉండదనమాట. పక్క ఇంకా వంగ అవన్నీ ఉన్నాయి కదా, అందుకు నేనైతే ఈ విధంగా ప్రూనింగ్ చేసేస్తున్నాను. చేసేసి అందులో ఎండిపోయిన కాయలన్నీ కూడా వేరే కుండీల్లో ఈ విధంగా పడేస్తున్నాను. పడేస్తే ఇవి మనకి ఇప్పుడున్న గోంగూర ఈ మొక్కలు అన్నీ కూడా పోతొచ్చి ఇంకా అది కంప్లీట్ అయిపోయి ఇంకా అసలు మనకి లాస్ట్ అయిపోయింది అన్నప్పుడు ఇప్పుడు మనం ఈ విత్తనాలు వేస్తున్నాం కదా, ఇవి పెరుగుకొస్తాయి, ఇవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ మనకి ఎప్పుడూ కూడా ప్రతి ఆకుకూరలు ప్రతి కూరగాయలు కూడా సంవత్సరం మొత్తం మనకి ఉండాలి అనుకుంటే ఒకటి పెద్ద అయిపోయి కంప్లీట్ అవుతుంది అనేసరికి మళ్ళీ రెండోది మనం విత్తనం పెట్టి ఉంచేసుకుంటే మంచిగా మనకి ఎప్పుడు ఇబ్బంది లేకుండా లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మన గార్డెన్ అంతా తిరుగుతూ చూసారా బుట్ట నిండిపోయింది. ఇంకో బుట్టతో రెడీగా ఉన్నాను. ఒక బుట్ట అయితే ఫుల్గా నిండిపోయింది, ఇంకొక బుట్టతోనైతే రెడీగా ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి ఇదంతా కూడా ఆకుకూర ఉంది. ఇక్కడ 2-3 రకాల ఆకుకూరలు, ఆ ఆకుకూరల పేర్లు అయితే తెలియదు కానీ గోంగూరలో వెరైటీస్ అవి. అది మందార గోంగూర అంటాం, పుల్ల గోంగూర అంటాం, గుంటూరు గోంగూర అంటాం, ధనాసు గోంగూర అంటారు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి కదా స్పెసిఫిక్గా. అయితే ప్రతి వెరైటీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. అబ్బా ఏంటో అసలు ఈ పేర్లు అనిపిస్తుంది. ఒక తోటకూర అవ్వచ్చు, ఎన్నో రకాలు చూస్తాము, అలాగే గోంగూరలు ఎన్నో రకాలు చూస్తాము. నాకు తెలిసి పాలకూర చుక్కకూర ఒకే రకం చూస్తున్నామేమో అనిపిస్తుంది నాకు. మిగతా అన్నీ కూడా ఎక్కువ రకాలే ఉంటాయి. మొత్తం ఇదిగో 2 బుట్టలకైతే మంచిగా హార్వెస్ట్ చేసుకొచ్చేసాను నేనైతే.
చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మాత్రం 2 బుట్టలతో గోంగూర హార్వెస్ట్ చేశాను. మంచిగా butternut squash ఆ వెజిటబుల్ని ఈ సీజన్లో పండించుకోవడం నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది ఎక్కువగా చెప్పాలంటే వింటర్ అండి, వింటర్ క్రాప్. కానీ సమ్మర్లో కూడా ఒక కాయ వచ్చింది కదా, చాలా చాలా సంతోషం. అమ్మాయి అని నాకు గార్డెన్లో వర్క్ అంతా చేసుకొని హార్వెస్ట్లన్నీ చేసుకొని కాలు పీకిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుంటానండి. చక్కగా ఎంత హాయిగా ఉంటుందంటే ఇక్కడ చక్కగానే ఇక్కడ షేడ్ నెట్ వేసుకుని ఇలాగా అంత చిన్న పర్ణశాలలా ఉంటుంది మాది. ఇక్కడ కూర్చొని ఇదన్నీ కూడా చూసుకుంటాను, ఏమేమి హార్వెస్ట్ చేస్తాను ఏంటని పొంగిపోతూ ఉంటాను అన్నమాట చూసుకొని. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా ఎక్కువ గోంగూర వచ్చింది కదా, దీన్ని ఏం చేయమంటారు? పచ్చడి చేసిద్దామా అయితే నిల్వ పచ్చడి పెట్టుకుందామా? ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.